ఈరోజు కొండమూలలో టిఎన్ఆర్ కాలనీ, వీరమ్మ కాలనీ చూశారు కదా, ప్రజలకి, కొండమూరు ప్రజలకి మీరేం చెప్పగలుగుతున్నారు దీని గురించి?
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంటే అలా ఉంటుంది. నేను పెదకూరపాడు నియోజకవర్గం శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు వీరమ్మ కాలనీ ఏర్పాటు చేశాను, పట్టాలు ఇచ్చాను, విద్యుత్ శక్తి ఇచ్చాను, కొన్ని రోడ్లు ఇచ్చాను, హౌసింగ్ ఇచ్చాను, వాటర్ ఇచ్చాను, చాలా వరకు సౌకర్యాలు కలగజేశాను ఆ రోజున. తర్వాత కోడెల శివప్రసాద్ గారు తెలుగుదేశం ప్రభుత్వంలో కొంత అభివృద్ధి చేసినారు పరిస్థితి, సిమెంట్ రోడ్లు అవన్నీ వేసి అభివృద్ధి చేసినారు. తర్వాత ఈ 5 సంవత్సరాల్లో తట్ట మట్టేసేటువంటి పరిస్థితి కాదు. వీరమ్మ కాలనీకి ఎవరన్నా వైసీపీకి ఓటేయమని నన్ను అడిగితే కాలనీలోకి రానివ్వద్దని చెప్పేసి నా రిక్వెస్ట్.
మరి ఇప్పుడున్న మంత్రి అంబటి రాంబాబు గారు అన్ని గ్రామాలకి మేము చేస్తున్నాం అంటున్నారు కదా,
ఏం చేశావు నువ్వు చూసావుగా, నీ కళ్ళతో మాతో పాటు వస్తున్నావు కదా, మరి ఏం చేశాడని చెబుతాడు, నువ్వు చెప్పు, మరి నువ్వు చెప్పు ఏం చేశాడని. మరి అదే చేసింది ఆయన. ఎంతో ఏదైతే ఈ అవినీతి అరాచక రాక్షస ప్రభుత్వాన్ని మరి పారద్రోలాలి అనేటువంటిది నినాదం రేపు జరిగేటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా జనం మోయలేనంత పన్నుల భారం, రాష్ట్రం మోయలేనంత అప్పు, భారతదేశంలోనే అత్యంత ధనికవంతుడైనటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజల సొమ్ము తిని భారతదేశంలోనే అత్యంత ధనికుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి. ఇది తప్ప ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఏ మోహం పెట్టుకొని వాళ్ళ ప్రజలను ఓటు అడుగుతున్నాడని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఏం చేశావు? అమరావతిని నిర్మాణం చేసావా? పోలవరం కట్టావా? గోదావరి పెన్న ప్రాజెక్టు నిర్మాణం చేసావా? ఏం చేసావని ఏ మోహం పెట్టుకొని నువ్వు ఓట్లు అడుగుతావని అడుగుతున్నాను. మనం పేరేచర్ల నుంచి చూస్తే పిడుగురాళ్ళ దాకా రోజు ఎంతమంది పాపం అమాయకులు బలైపోతున్నారు ఆ రోడ్డుకి. మొన్న ఒక రోజు ఒక హాస్పిటల్కి వెళ్తే ఆయన, కన్నా గారు మీరు గెలిస్తే పేరేచర్ల నుంచి పిడుగురాళ్ళ దాకా 4 లైన్ చేయించండి అని ఒక డాక్టర్ రిక్వెస్ట్ చేశాడు గుంటూరులో. అయినా కూడా ఈ అవినీతి చక్రవర్తులకి ఈ రోడ్డు కనపడుతున్నటువంటి పరిస్థితి లేదు. మరి ఇటువంటి అవినీతి చక్రవర్తుల్ని ఇంటికి సాగనంపటానికి సాగేటువంటి ఈ జైత్రయాత్రలో అనేక మంది మరి కలిసి వస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
మీరు ఇప్పుడు.